హాయ్ అండి, ఈరోజు ఉలువ చారు చేసుకుందాము. ఉలువ కట్టు అంటారు దీన్ని, ఉలువ చారు అంటారు. ఉలువలు అయితే ఒక 6 గంటలు నానబెట్టి అయితే ఇవి ఉడకబెట్టిన. ఇవి ఉడికినాక ఈ నీళ్లు పారబోసుకోవద్దు, ఈ నీళ్ళు అయితే వంపుకుందాము. ఈ ఉలువ చారు ఎట్లా చేస్తే టేస్ట్గా ఉంటుంది అనేది చూద్దాం ఇప్పుడు. ఈ నీళ్ళు అయితే పత్తి పైలంగా వంపుకొని పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు ఈ ఉలువలు మెత్తగా ఉడికితే అయిపోద్ది. ఒక 6 గంటలు నాని అంటే కొద్దిసేపు ఉడికితే ఇట్లా మెత్తగా అవుతుంది. ఉలువల్ల గొలుగులు ఉంటాయి తెలుసా మీకు ఎవరికన్నా? ఇవి అంటే ఉలువ చెట్టు లాగానే ఈ గొలుగు చెట్టు కూడా ఉంటుంది, సేమ్ కాయలు కూడా అట్నే ఉంటాయి. కానీ ఇవి ఈ విత్తనాలు అయితే ఇదిగో 3 మూలలు ఉంటాయి, ఇట్లా 3 మూలలు ఉంటాయి. ఇదే ఉలువల్లో మనము ఉడకబెట్టుకుంటే అంత గమ్ములాగా ఉంటుంది. అందుకే ఇవైతే ఏరి పడేసుకోవాలి. ఈరోజైతే నేను ఈ ఉడకబెట్టిన ఉలువల్ల ఇన్ని దొరికినాయి, ఇవైతే ఏరి పక్కకు పెట్టిన. ఈ గొలుగులు అంటారు ఇవి. ఇదిగో చూస్తే ఉలువల్లాగానే అనిపిస్తాయి, కానీ ఉలువల షేపు వేరుంటుంది, ఇవిటి వేరుంటాయి. ఇట్లా 3 మూలలు ఉంటాయి. చూస్తేనైతే ఇసుకలాగానే కనబడతాయి, కానీ కాదు. ఇదిగో ఇట్లుంటాయి. చేను అయితే ఉలువ చేను ఎట్లుంటే ఇది కూడా ఆ చెట్లు, ఈ చెట్లు కూడా ఉలువ చేనులో మొలుతాయి. మొలితే ఇవి కూడా సేమ్ ఆ చెట్లలాగానే ఉంటాయి, కానీ ఈ విత్తనాలు మాత్రం వేరే ఉంటాయి. ఇట్లా ఇవి పడేసుకోవాలి. ఈ ఉలువ చారులకు ఏమేమి కావాలన్నవి చూద్దాం ఇప్పుడు. ఇవైతే పక్కకు తీసుకుందాము. ఈ ఉలువలు కానీ ఈ ఉలువల్ల వెళ్ళిన ఉడికినాక వెళ్ళిన ఈ ఇదేంది ఎసరు, ఇది కూడా పక్కకు పెట్టుకుందాము. చింతపండు, మిరియాలు, ఎల్లిపాయలు, ఇప్పుడు ఇవి ఇండ్లకు ఏం వేసుకోవాలన్నా తయారు చేసుకుందాము. ఇప్పుడు ఈ చారులకు మెంతులు, జీలకర్ర, ఈ మిరియాలు కూడా వేపుకోవాలి.
ఇవి కూడా ఇందులో వేసుకొని వేపుకోవాలి. కొంచెం దూరగా వేపుకోవాలి. నేనైతే నా స్టైల్లో చేస్తాను ఈ చారు. ఒక్కొక్కరు ఒక రకంగా చేసుకుంటారు. కాకుంటే ఇది పాతకాలంలో మా అత్తమ్మ వాళ్ళ అమ్మ చేసేది ఇట్లనే. అప్పుడైతే నేను అయితే మా అత్తమ్మ వాళ్ళ అమ్మ చేసేది చారు అయితే ఎక్కువ. అప్పుడు వెనకట రోజుల్లో ఆమె చేయంగానైతే నేను చూద్దు, ఆమె చేసినట్టు నేను చేస్తా. ఇప్పుడైతే రకరకంగా చేస్తారు, ఎవరిష్టం వాళ్ళు. కానీ చేసే పద్ధతిగానైతే నేను చేద్దామని అయితే చేస్తాను. ఇవైతే ఇప్పుడు దోరగా వేగినాయి. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకుందాము. ఈ మెంతులు, జీలకర్ర, మిరియాలు ఈ పొడి పట్టుకొని పక్కకు తీసుకుందాము. మెంతులు, జీలకర్ర, మిరియాల పొడిది. ఇప్పుడు ఈ ఉలువలన్నీ చెయ్య చారు ఒక 2 చెంచాలు తీసుకొని ఇది మిక్సీ పట్టుకుందాము. ఎందుకంటే నేను ఎక్కువ చేస్తలేను, ఎక్కువ చేస్తే ఈ మొత్తం వేసుకోవచ్చు. కాకుంటే నేను కొంచెమే చేస్తాను కాబట్టి ఒక 2 స్పూన్లు తీసుకున్నా. ఇది ఇప్పుడు పేస్ట్ పట్టుకుందాము. కొంచెము ఈ ఉలువల్లో వెళ్ళిన ఇది ఉంది కదా సూప్, ఇది ఈ కొంచెం పోసుకొని మిక్సీ పట్టుకుందాము. ఇదిగో ఇట్లా మెత్తగా పేస్ట్ పట్టుకోవాలి ఈ ఉలువలను. ఇది ఇప్పుడు పక్కకు తీసుకుందాము. ఎల్లిపాయలు ఉన్నాయి కదా, ఈ ఎల్లిపాయలు ఇందులో వేసుకొని దంచుకుందాము. రోట్లే మరీ మెత్తగా కాకుండా దంచుకోవాలి. ఇప్పుడు మనం ఈ చింతపండు, నానేసిన చింతపండు ఉంది కదా, ఈ చింతపండు ఇట్లా కలుపుకొని ఈ చింతపండు సూపు తీసుకుందాము. తీసుకొని ఇది చింతపండు సూపు తీసినాం కదా, ఇది బయటికి పడేయాలి. ఇందులో ఏం లేదు సూపు, ఇంకా పులుపు లేదు, అయిపోయింది. ఇది పక్కకు పడేద్దాము. ఇదిగో ఈ చింతపండు సూపు తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉలువలు వెళ్ళిన ఇది ఎసరు ఉంది కదా, ఇది ఇందులో పోసుకోవాలి. అదే ఉడికినాక ఉన్న ఎసరు ఉంటుంది కదా, అది పోసి చారు కూడా ఇందులోనే పోసుకోవాలి. ఒక్కొక్కరు ఒక రకంగా చేస్తారు. నేనైతే ఆ అమ్మ చేసినట్టు చేస్తాను, వెనకటి వాళ్ళు చేసినట్టు. మనము ఈ ఉలువలు పట్టుకున్నది ఉంది కదా పేస్ట్, ఇందులో వేసుకోవాలి.
వేసుకొని కరివేపాకు వేసుకోవాలి సరిపోను. ఉల్లిపాయలు వేసుకోవాలి. కారం వేసుకుందాము సరిపోను. ఉప్పు వేసుకుందాము, కొంచెం ఎక్కువనే పడుతుంది సాల్ట్. ఈ దంచుకున్న ఎల్లిపాయలు ఉంటాయి కదా, ఇది కొంచెం వేసుకుందాం, కొంచెం తాలింపుకి వేసుకుందాము. ఈ మెంతులు, జీలకర్ర, మిరియాలు మనం పొడి పట్టుకున్నాం కదా, ఈ పొడి వేసుకోవాలి. పసుపు వేసుకుందాం కొంచెము, కొంచెం కొత్తిమీర వేసుకుందాము. ఇదంతా కూడా కొద్దిసేపు మరగాలి. ఒక్కసారి అయితే పులుపు, ఉప్పు, కారం సరిపోయిందో చూద్దాము. ఎందుకంటే అన్నీ కలిపినాక టేస్ట్ ఎట్లుందన్నది చూద్దాము. అన్నీ సరిపోయినాయా సరిపోలేదన్నది చూద్దాము. ఒక్కొక్కరు ఒక రకంగా చేస్తారు. నేనైతే నా టేస్ట్ నేను చేస్తున్నా. ఎందుకు అంటే ఇది మా అదే అమ్మ చేసింది కదా, అట్లా చేస్తున్నా. టేస్ట్ చూద్దాము. టేస్ట్ అయితే అన్నీ సరిపోయినాయి. కొద్దిసేపు మరిగితే అయిపోద్ది. కొంచెం పులుపు ఉంది, కొన్ని వాటర్ వేసుకుందాము. ఎవలం తినే పులుపు తీరు వాళ్ళు చేసుకుంటే అయిపోద్ది. కొంతమంది చిక్కగా చేసుకుంటారు సాంబార్ లాగా, అంత చిక్కగా అవసరం లేదు, ఎవరిష్టం వాళ్ళు. కానీ ఇదైతే కొద్దిసేపు మరగనిద్దాము. ఇదిగో కొద్దిసేపు ఇట్లా మరిగితే సరిపోద్ది. కొద్దిగా చిక్కదనానికి వస్తుంది. ఉల్లిపాయ ఉడికిన కలరు రావాలి అంతే. ఇదిగో తెల్లగా లేకుండా ఉల్లిపాయ ఈ కలర్కి వచ్చిందంటే చారు మరిగినట్టే. ఈ కరివేపాకును ఉల్లిపాయ ఇదిగో ఈ కలర్కు రావాలి. ఈ కలర్కి వచ్చిందంటే చారు అయిపోయినట్టే. ఇప్పుడు ఇది తాలింపు చేసుకుందాము. నేనైతే ఈ చారంతా తయారైనాకనే తాలింపు పెడతా. ఒక్కొక్కరు ఒక రకంగా చేస్తారు, నా స్టైల్లోనైతే నేను చేస్తున్నా. ఇదైతే పాతకాలం వంట, అప్పుడు చేసింది అయితే ఇట్నే వెనకటి వాళ్ళు. మా అదే అమ్మ చేసిందన్న కదా, మా అత్తమ్మ వాళ్ళ అమ్మ, ఆమె అయితే ఇట్నే చేసేది చాలా సంవత్సరాలు ఆమెకు. ఆమె చేసినప్పుడు అయితే నేను చూసిన, ఆమె చేసినట్టే చేస్తున్నా. ఇప్పుడైతే చారు మరిగింది, తాలింపు చేసుకుందాము.
ఇప్పుడు తాలింపుకు నూనె పోసుకుందాము. సరిపోద్ది నేను చేసే చారుకైతే. ఒక దీనడు పోసిన. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఎక్కువనే వేసుకోవాలి. ఎండుమిర్చి, ఎల్లిపాయలు మనం అప్పుడు వేసుకున్నాం కొంచెం చారులా, కొంచెం తాలింపుకి వేసుకుందాము. కరివేపాకు వేసుకుందాము తాలింపుకు. పసుపు వేసుకుందాము తాలింపుకు. ఇప్పుడు ఈ తాలింపు చారులు వేసుకుందాము. చారులు వేసుకుందాము. చారు అయితే అయిపోయినట్టండి, ఉలువ చారు. ఈ చారు వేయడం అయితే అయిపోయిందండి. ఉలువ చారు, అదే ఉలువ కట్టు అనొచ్చు, దీన్ని ఉలువ చారు అనొచ్చు. ఇట్లా చేసుకుంటే అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే వెనకటి వాళ్ళు చేసినట్టు చేసిన. ఒక్కసారి అయితే ఇట్లా చేసుకోండి. ఈ చారు అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్కి అయితే వెళ్ళి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే చేసుకొని నేను పెట్టిన వీడియోలు చివరి దాకా చూడండి. ఈ చారు కూడా చివరి దాకా చూడండి. నేను ఏం వేసినా, ఎట్లా చేసినా, ఏ టైంలో ఏం వేసినా అనేది మీరు ఇది చూస్తే తెలుస్తుంది. అందుకే ఈ చారు అయితే చూసి చూసి మీరు చేసుకోండి. చారు ఇట్లా చాలా టేస్ట్గా అంటే టేస్ట్గా ఉంటుంది. చూసిర్రు కదా, ఇదిగో ఇట్లా ఉంటుంది. ఇదిగో చూసిర్రు కదా, ఈ చారు చూస్తేనే నోట్లో నీళ్ళు అయితే ఊరుతున్నాయి. వేడి వేడి అన్నం వేసుకొని తింటేనైతే బ్రహ్మాండంగా ఉంటుంది. టేస్ట్ అయితే తగ్గేదే లేదు, ఎంత టేస్ట్ ఉంటుంది అన్నది మీరు ఒకసారి చేసుకొని చూడండి. ఇది మన ఒంటికి మంచిది, టేస్ట్గా కూడా ఉంటుంది ఉలువ చారు. ఈ పాతకాలం వంటలకే పోదాము, పాతకాలం వంటలే చేసుకుందాము, ఆరోగ్యాన్ని కాపాడుకుందాము. ఎందుకంటే ఇంతో అంతో ఈ పాతకాలం తిండ్లు తింటే కొంచెము మనకు ఆరోగ్యంగా ఉంటాము, బలానికి బలము కూడా. అందుకే ఇప్పుడైతే ఈ ఉలువలు, కందులు, ఈ పచ్చడి కూడా చేసుకోవచ్చు. ఉలువల పచ్చడి, కందుల పచ్చడి ఇట్లా చేసుకోవచ్చు. ఈ పచ్చళ్ళు కూడా చేసుకుందాము, ఈ చారులు కూడా చేసుకుందాము. చాలా టేస్ట్గానైతే ఉంటుంది, టేస్ట్కు టేస్ట్ ఉంటుంది. ఇది తింటే ఒంటికి మంచిది, మనందరికీ తెలుసు దాదాపు. అందుకే అయితే ఈరోజు ఈ చారు చేసిన. చూసారు కదా, ఇట్లా చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. షేర్ చేస్తే వాళ్ళు కూడా చేసుకుంటారు. ఒకసారి అయితే చూసిన వాళ్ళు అయితే కంపల్సరీ మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. చేస్తే వాళ్ళు చేసుకుంటారు. టేస్ట్ ఎలా ఉందని వాళ్ళకు తెలుస్తుంది, మీకు తెలుస్తుంది. తిన్నాక చేసుకొని. బాయ్ అండి. మరి ఉంటా. ఈరోజు అయితే ఈ వంట ఈ వంట అంటే వంట ఇది. ఏ మటన్ చికెన్ కూడా ఈ చారు వెనికి రాదు, అంత టేస్ట్గానైతే ఉంటుంది. ఒక్కసారి అయితే చేసుకోండి, నేను అన్నానని కాదు, నేను చేసినట్టు చేసుకోండి ఒక్కసారి, మీకే తెలుస్తుంది. బాయ్ అండి, మరి ఉంటా, మళ్ళీ కలుద్దాము.